రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు నవంబర్ పదహారో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు కిలో ముప్పై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై రూపాయలు, గోరు చిక్కుడు కిలో ముప్పై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ కిలో ఇరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు, వరి వంకాయ కిలో పదిహేను రూపాయలు, ఉజాల వంకాయ కిలో ఇరవై రూపాయలు, పాలెం వంకాయ కిలో ఇరవై రూపాయలు, చౌ వంకాయ కిలో పదిహేను రూపాయలు, క్యారెట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై రూపాయలు, నూకల్ కిలో ముప్పై రూపాయలు, బంగాళాదుంప కిలో యాభై రూపాయలు, కాకరకాయ కిలో ముప్పై రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో నలభై రూపాయలు, సొరకాయ కిలో పదిహేను రూపాయలు, బీరకాయ కిలో ముప్పై రూపాయలు, పొట్లకాయ కిలో పదిహేను రూపాయలు, గుమ్మడికాయ కిలో పది రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో ఐదు రూపాయలు, బెండకాయ కిలో ఇరవై రూపాయలు, మునక్కాయ కిలో ముప్పై రూపాయలు, క్యాప్సికం కిలో నలభై రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు రూపాయలు, కొత్త అల్లం కిలో వంద రూపాయలు, పాత అల్లం డెబ్బై రూపాయలు, టెంకాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు, పచ్చి శనకాయలు కిలో నలభై రూపాయలు, జకుని గుమ్మడికాయ కిలో ఇరవై రూపాయలు, ఉసిరికాయలు కిలో వంద రూపాయలు, దొండకాయ కిలో ఇరవై రూపాయలు, వెల్లుల్లి కిలో మూడు వందల ఆరు రూపాయలు, ఉల్లిగడ్డలు కిలో డెబ్బై ఐదు రూపాయలు, పచ్చబటాని కిలో యాభై మూడు రూపాయలు, మామిడికాయ కిలో నలభై రూపాయలు, రెడ్ క్యాబేజీ కిలో ఇరవై రూపాయలు, బజ్జిమిరపకాయ కిలో నలభై రూపాయలు, క్యాబేజీ అరవై కిలోల బస్తా ఎనిమిది వందలు రూపాయలు, ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ఇరవై రూపాయలు, ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు, కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా రెండు వందలు రూపాయలు, పుదీనా యాభై కట్టలు రెండు వందలు రూపాయలు, కొత్తిమీర యాభై కట్టలు వంద రూపాయలు, టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు, చెర్రీ టమాటా కిలో అరవై రూపాయలు, అరటిపువ్వు కిలో ఇరవై ఐదు రూపాయలు, కందగడ్డ కిలో నలభై రూపాయలు, చామగడ్డ కిలో ముప్పై నాలుగు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.